పట్టుకోండి కదా, అట్లా కూడా పట్టుకోండి, ఇంకేంది అది కూడా.
అందరూ ఒకసారి ఇటు చూడండి.
చేతులు పట్టుకొని అందరూ ఒకసారి ఇటు చూడు.
అన్ని ఫేసులు ఇటే ఉండాలి. గట్టిగా ఒకసారి అడుగురి.
గణపతి బప్పా, గణపతి బప్పా.
కాలనీలో 5 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం మేము గణపతిని కూర్చోబెట్టుకున్నాము. కూర్చోబెట్టుకొని మేమందరము కలిసి మార్నింగ్, ఈవినింగ్ పూజకు అటెండ్ అయ్యి సెలబ్రేషన్ చేసుకున్నాము. తర్వాత ఈరోజు గణేష్ నిమజ్జనం
కార్యక్రమం.
సందర్భంగా మేమందరం కలిసి మా కాలనీ వాళ్ళందరం ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్,
పసుపు కుంకుమ.
ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ వేసుకోవడం జరుగుతుంది. పొద్దున సాయంత్రము 9 రోజులు పూజా కార్యక్రమాన్ని చేసుకుంటాం.
నమస్కారం అండి అందరికీ. వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు నిమజ్జనం కూడా ఉందండి. ఇది మా బృందావన్ కాలనీ. మా కాలనీలో అందరూ ఫ్యామిలీగా అందరూ బాగానే ఉన్నారు. ఇది ఈ నవరాత్రుల సందర్భం ఈ ఫస్ట్ ఇయర్ అంటే నూతనంగా ఇదే మొదటి సంవత్సరం చేసుకుంటున్నాము. మేమందరం కలిసి, ఫ్యామిలీలు అందరం కలిసి ప్రతిరోజు ఉదయము సాయంత్రము వినాయకునికి మంగళహారతులు ఇప్పించి ఈ రోజు కాకడహారతితో నిమజ్జనంకి ప్రారంభం కానున్నది. దాని సందర్భంగా మేమందరం కలిసి మిత్రులందరము, స్నేహితులందరము ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ అని చెప్పేసి పసుబొట్టు పెట్టేసుకొని, గాజులు, ముత్తైదు గాజులు, పువ్వులు ఇవన్నీ అందరం కలిసి ఒకరినొకరు ఇచ్చుకుంటున్నాము. ఇది మాకు సంతోషంగా ఉందండి. ఇది మొదటి సంవత్సరము. మళ్ళీ తర్వాత సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఘనంగా జరుపుకుంటామని చెప్పేసి మా అందరి పూర్తిన అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్.
గణపతి బప్పా.
నిర్మల్ జిల్లా భైంసా పట్టణం ఆధ్వర్యంలో గణనాథునికి నిమజ్జనం. భైంసా పట్టణం గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా 9 రోజుల పాటు భక్తులకు దర్శనమిచ్చిన గణనాథుడు గురువారం నిమజ్జన యాత్రకు బయలుదేరాడు. ఈ గణనాథుని ఆధ్వర్యంలో ప్రతిష్ఠించి ప్రతిరోజు నిత్యం పూజలు, అందరూ మహిళలు, పిల్లలు, పెద్ద మనుషులు అందరూ అన్నదానం చేసి అందరూ కలిసి నిర్వహించారు. నిమజ్జనానికి ముందు భక్తులు, సిబ్బంది ప్రత్యేక పూజలు చేసి శోభాయాత్రను ఘనంగా ప్రారంభించారు. ఎస్పీ డాక్టర్ షర్మిల మరియు ఏఎస్పీ అవినాష్ కుమార్, సిఐ గోపీనాథ్ పాల్గొన్నారు.
గణేష్ నిమజ్జనోత్సవం సందర్భంగా ఈరోజు 9వ రోజు నిమజ్జన ఊరేగింపుకు పల్లెటూర్ల నుంచి వచ్చే భక్తులందరికీ అన్న ప్రసాద వితరణ జరుగుతున్నది. గాంధీగంజ్ గేట్ ముందర పుష్పక్ ఫౌండేషన్ భైంసా నుండి ఈ సోషల్ సర్వీసెస్ చేస్తూ ఈ రోజుకు 15 సంవత్సరాలు పూర్తి చేసుకొని 16వ సంవత్సరంలో మనము బండారా చేయడం జరుగుతున్నది. అన్న ప్రసాదము ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇక్కడ షాపులు బంద్ ఉంటాయి, హోటళ్ళు బంద్ ఉంటాయి ఈరోజు. ఎందుకంటే మహిష అంటేనే కొద్దిగా క్రిటికల్గా భావించి ముందే షాపులు బంద్ చేసిస్తారు. వచ్చే భక్తులకు ఆకలి తీర్చడానికి మేము బండారా ఈ అన్నప్రసాద వితరణ చేస్తున్నాము. అందరూ సంతోషంగా స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించాలని విన్నపము. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గణేష, జై.
శివాజీ చౌక్ మాది. గత 35 సంవత్సరాల నుండి గణపతి ఉత్సవం జరుపుకుంటున్నాము. మరి మేము ప్రతి సంవత్సరము ప్రతిరోజు బండారా అందరికీ భక్తులందరికీ బండారా పెడుతున్నాము. మేము ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మాండంగా మా ఓంకార్ యూత్ తరపున గణేష్ ఉత్సవం జరుపుకుంటున్నాము. బ్రహ్మాండంగా మాది 35 సంవత్సరాలు గడుపుతున్నాము. ఇది 35వ సంవత్సరము. మా ఓంకార్ యూత్ తరపున ఏది కూడా తక్కువ అన్నట్టు భక్తులకు అందరికీ బ్రహ్మాండంగా మేము శాంతియుతంగా ప్రతిష్టాపన చేయించుకుంటున్నాము. బప్పా గణపతి బప్పా.
గణపతి బప్పా మోరియా. ఈరోజు మనకు భైంసా పట్టణంలో గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. సంతోషం కనిపిస్తున్నది. ప్రతి ఒక్క గణపతి దగ్గర ప్రతి ఒక్క మండలాలు సరిగా పనిచేస్తున్నారు. మంచిగానే హాయిగా ఉండి అనిపిస్తున్నది, సంతోషంగా కనిపిస్తున్నది. ఈ గణపతి సందర్భంగా కూడా ప్రతి ఒక్కరు బండారు కార్యక్రమం కూడా చేస్తున్నారు. చాలా మంచిగా అనిపిస్తున్నది. జై గణపతి బప్పా మోరియా. మా యొక్క కార్యకర్తలు చాలా సంతోషంగా పనిచేస్తున్నారు. యూత్ ఈ బాడీ చాలా మంచిగా పనిచేస్తున్నది. ఇక ముందు కూడా ఈ మంచి మళ్ళీ సంవత్సరం కూడా సరిగా మంచి పనిచేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.
రైట్.
ఇది మా చిన్న పిల్లల మహాకాయ, శ్రీ మహాకాయ అనేది పైన సంవత్సరం స్టార్ట్ చేసిండ్రు. ఘనంగా జరుపుకుంటున్న పిల్లలు ప్రతి సంవత్సరం ఇలాగే ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. గొప్ప.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.